శుక్లాం ప్రదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. హరి ఓం. ఈరోజు ఈ వీడియోలో మనం ఆగస్టు నెలలో ఈ సింహరాశి వారికి ఎలా ఉందో చూద్దాం. సింహరాశి వారిది జాతక ఫలితం ఎలా ఉంటుందో చూసే ముందు వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉందో ముందు చూద్దాం. వీరి యొక్క గ్రహస్థితి ప్రకారం 11వ స్థానంలో గురుడు శుక్రుడు, 12వ స్థానంలో రవి బుధుడు, 1వ స్థానంలో కేతువు, 2వ స్థానంలో కుజుడు, 7వ స్థానంలో రాహు, అలానే 8వ స్థానంలో శని. వీరు ఇలా ఉండటం వలన ఈ సింహరాశి వారికి మొదటిగా దుఃఖం అనేది ఎక్కువగా ఉంటుందండి. అంటే వాళ్ళు ఏడుస్తున్నారో, లేదంటే ఫ్రస్ట్రేట్ అవుతున్నారో, లేదంటే ఏదైనా పని జరగట్లేదు అంటే వాళ్ళు ఎటువంటి స్థితిలో ఉన్నారో అనేది కొంచెం తెలుసుకోవడం కొంచెం కష్టంగానే ఉంటుంది. వీళ్ళు కొంచెం సెల్ఫ్ కేర్ అనేది తీసుకుంటే మంచిది. తర్వాత మీ యొక్క ఇన్నర్ వాయిస్ ఏదైతే చెప్తుందో దాన్ని కొంచెం ఇగ్నోర్ చేయండి. ఎందుకంటే ఈ టైంలో మన పరిస్థితి బాగున్నప్పుడు మన ఇన్నర్ వాయిస్ కూడా ఒక్కొక్కసారి మనం వినకూడదు పరిస్థితి ఉంటుందండి. అలాగే నెక్స్ట్ మిత్రు విరోధం. మీ యొక్క మిత్రులతో విరోధం పడే ఛాన్స్ కూడా కొంచెం ఎక్కువ ఉందని చెప్పచ్చు. అంటే వాళ్ళు చెప్పింది మీకు అర్థం కాకో, లేకపోతే మీరు అన్నది వాళ్ళకి అర్థం కాకో, అంటే మిస్కమ్యూనికేషన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుందండి. సో మీరు క్లారిటీ మెయింటైన్ చేయండి, ఏదైనా సరే సైలెంట్ మెయింటైన్ చేయండి, సరిపోతుంది. తర్వాత జ్వర భయం అంటే మనకి తెలిసిందే, ఎటు వర్షాకాలం కాబట్టి ఈ జ్వరం అనేది సర్వసాధారణం. సో ఈ యొక్క ప్రాబ్లం కూడా మీకు ఫేస్ చేసే ప్రాబిలిటీ కూడా ఉందండి. సో దానికి మీరు కొంచెం ఫుడ్ హ్యాబిట్స్ని కొంచెం దృష్టిలో పెట్టుకుంటే మంచిది. నెక్స్ట్ అలానే వీటి యొక్క పరిహారం ఏంటంటే మనకి టైం ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు సూర్యభగవాన్ని కానీ లేకపోతే దుర్గామాతను కానీ పూజించితే చాలా మెరుగ్గా ఉంటుంది. వీళ్ళిద్దరిని పూజించడం మూలాన మనకి మెంటల్ స్టెబిలిటీ కానీ ఫిజికల్ స్ట్రెంగ్త్ మరియు ఎమోషనల్గా బ్యాలెన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో సూర్యుడిని మనం ప్రార్థించాలి అంటే ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్య ఓం అనే మంత్రంతో అయినా సరే, ఓం భాస్కరాయ నమః అనే మంత్రమైనా పర్లేదండి, మీరు పూజించవచ్చు. అదే దుర్గామాతని పూజించాలంటే ఓం దుమ్ దుర్గాయ నమః. సో ఈ రెండు మంత్రాలతో మీరు రోజు ప్రారంభించితే మీకు చక్కటి ఫలితాలు వస్తాయి. ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఎక్కువగా స్ట్రెస్ పడకండి, మీ యొక్క బలాన్ని మీరు గుర్తించండి. అట్లానే మంత్రం జపించటం మిస్ అవ్వకండి. ఓం శాంతి శాంతి శాంతి.